Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ జనగామ జిల్లాలో ఒక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో బస్సు ప్రమాదాలు కలవరానికి గురిచేస్తున్నాయి. తాజాగా తెలంగాణలోని జనగామ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై ఆగి ఉన్న లారీని ఆర్టీసీ రాజధాని బస్సు వెనకాల నుంచి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా ఐదుగురు గాయపడ్డారు. హైదరాబాద్ నుంచి వరంగల్ జాతీయ రహదారిపై జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద రోడ్డుపై ఆగి ఉన్న ఇసుక లారీని ఆర్టీసీ రాజధాని బస్సు వెనకాల నుంచి ఢీకొట్టింది. ఆర్టీసీ బస్సు హనుమకొండ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా ఐదుగురు గాయపడ్డారు. మృతులను పూలమాటి ఓం ప్రకాష్, నవదీప్ సింగ్లుగా గుర్తించారు. ఈ ప్రమాదంపై సమాచారం అందిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ప్రమాద ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇదిలా ఉంటే ఇటీవల రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తాండూరు డిపోనకు చెందిన ఆర్టీసీ బస్సును కంకర్ లోడుతో వెళ్తున్న లారీ ఢీకొట్టిన ఘటన 19 మంది మృతి చెందారు. ఈ ప్రమాదంతో బాధితుల కుటుంబాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.